నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పోటెత్తనున్న మినుముల సరఫరా. దేశంలో జూలై నాలుగు నాటికి ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఐదు పాయింట్ సున్నా రెండు లక్షల హెక్టార్ల నుండి ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. రాష్ట్రాల వారీగా మినుముల సేద్యం జూలై ఐదు నాటికి కర్ణాటకలో ఎనభై ఏడు ఒక వంద హెక్టార్ల నుండి పెరిగి ఎనభై ఏడు వేల ఎనిమిది వందలు హెక్టార్లు, గుజరాత్లో జూలై ఏడు నాటికి ఎనిమిది వేల నూట ఇరవై ఐదు నుండి పదకొండు వేల ఎనభై ఐదు హెక్టార్లు, రాజస్థాన్లో జూలై పదకొండు నాటికి ఒక లక్ష ఎనభై రెండు వేల ఎనిమిది వందలు నుండి రెండు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఒక్క హెక్టార్లు, తెలంగాణలో జూలై తొమ్మిది నాటికి పదిహేను వేల నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల నుండి తగ్గి పదివేల యాభై రెండు ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రిత్వ శాఖలు విడుదల చేసిన నివేదికలో వెల్లడించాయి. ముంబైలో ఎఫ్క్యూ మినుములు ఆరు వేల ఎనిమిది వందలు, చెన్నైలో ఆరు వేల ఆరు వందల యాభై, ఎస్క్యూ ఏడు వేల రెండు వందల యాభై నుండి ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు, బ్రెజిల్ సరుకు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, Andhra Pradesh P U thirty eight Chennai delivery ఏడు వేల నూట యాభై, పాలిష్ సరుకు ఏడు వేల రెండు వందల యాభై, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ప్రాంతం మినుములు ఏడు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఏడు వందల యాభై, గుజరాత్లోని వెరావల్ ప్రాంతం సరుకు ఎనిమిది వేల ఒక వంద మరియు మధ్యప్రదేశ్ మార్కెట్లలో ఐదు వేలు నుండి ఆరు వేల ఎనిమిది వందల యాభై, ఇండోర్లో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, ఆంధ్రప్రదేశ్లోని కడప, కృష్ణా, నంద్యాల, ప్రొద్దుటూరు ప్రాంతాలలో పాలిష్ సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల యాభై, అన్ పాలిష్ సరుకు ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఏడు వందల యాభై ప్రతి క్వింటాలు లోకల్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.